హాయ్, హలో, నమస్తే అంటూ న్యూస్కు స్వాగతం. ప్రస్తుతానికి మనం బీఆర్ఎస్ ఆఫీస్ నారాయణఖేడ్లో ఉన్నాము. సో ఇక్కడ సో కొన్ని రాజకీయకు సంబంధించినటువంటి అభివృద్ధి ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే అనే దానిపై ఇంటర్వ్యూ అనే కొన్ని ముచ్చట్లు మాట్లాడడానికి నాలుగిద్ద ఏది మన దామరగిద్ద నుండి గణపతిరావు పాటిల్, అదేవిధంగా అదే విలేజ్ నుండి సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా మన మధ్యలో ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. సో ఏ గెలవబోతుంది, ఇంతకుముందు చేసిన అభివృద్ధి లేనిది ఇప్పుడు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏవి ఏ ఎలాంటి అభివృద్ధి చేపడుతుంది అనే విషయం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి మనది?
అది షేరిదామరిగిద నాలుగిదా మండలం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నారాయణఖేడ్ ప్రజలందరికీ నమస్కారం అండి. గతంలో మనం చూస్తూ ఉంటే గతంలో మనం చూసుకుంటూ ఉంటే కృష్ణారెడ్డి హయాంలోని అభివృద్ధి అనేది ఎక్కడా కూడా కనబడలేని కనబ అసలు ఎక్కడ కూడా కనబడతలేదు.
గట్టిగా.
అదేవిధంగా వీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం మొన్నటికి మూడు నెలలు వచ్చి మేము చాలా చేసినాము, చాలా అభివృద్ధి చేసాం, నారాయణఖేడ్లో ఒక అభివృద్ధి అంటే ఏందో అని గుర్తించే విధంగా మేము ముందుకు తీసుకుని వెళ్ళామని గతంలో సంజీవ్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. అసెంబ్లీ కూడా అదే అదే విధంగా చెప్పే చెప్తే చెప్తూనే ఉన్నారు. నేనే నేను ఒకటే అడుగుతున్నా అంటే, మీరు గతంలో ఎక్కడైతే అభివృద్ధి చేశారో ఒక్కటైనా చూపించగలరా? అభివృద్ధి అనేది ఎక్కడుంది మీ మీ హయాంలో? మేము నారాయణఖేడ్ని పరిపాలించింది బీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడు మహారెడ్డి భూపాలరెడ్డి నాయకత్వంలో ఏడున్నర సంవత్సరంలోనే నారాయణఖేడ్ అంటే ఏంటి, అభివృద్ధి అనేది ఏంటి, దానికి ఒక మారు పేరు తెచ్చిన వంటి మా నాయకుడు మహారెడ్డి భూపాలరెడ్డి గారికి ఆ ఆ పేరు అనేది దక్కింది. ఒకటి నేను చెప్తున్నా ఏంటంటే, మీరు ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా చెప్తూ చెప్తూనే వస్తున్నారు, మేము అభివృద్ధి చేశాం, కృష్ణారెడ్డి హయాంలోనే అభివృద్ధి అయింది, గతంలో ఈ గత ప్రభుత్వంలో కూడా ఏమీ కాలేదు అని అన్ని జూటా మాట చెప్పుకుంటా డబ్బాలు కొట్టుకుంటూనే పోయినారు తప్ప మీరు అభివృద్ధి చేసింది ప్రజలు ఎక్కడ చూపించలేరు. ఒకటి ప్రజలకు భయాందకరంగా పెట్టుకుంటూ ప్రజలకి అన్ని జూటా మాటలు అన్ని జూటా హామీలు ఇచ్చుకుంటూ మభ్య పెట్టుకుంటేనే మీరు ఓట్లతోని గెలిచారు తప్ప నిజంగా హృదయంతోని ఓట్లు మీకు అసలు పడలేవని ఈ సందర్భంగా చెప్తున్నా.
సో అభివృద్ధి జరగలేదంటున్నారు. సో విలేజ్లకు వేసిన రోడ్లు సంగతి ఏంటి? మీరు చదివినటువంటి పాఠశాలలు ఎవరి అభివృద్ధిలో ఎవరి హయాంలో జరిగినాయి? కరెంటు అంతకుముందు ఎవరి హయాంలో వచ్చింది? సో మీరు దీనికి సమాధానం ఎట్లా చెప్తారు?
అది ఎప్పటికైనా కంటిన్యూ రొటేషన్ అయ్యేది ఉంటుందండి ఈ పాఠశాల.
రొటేషన్ కాదు, ఇప్పుడు మీరు అభివృద్ధి జరగలేదంటున్నారు.
అదే చెప్తున్నాను చెప్తున్నాను
సో ఇక్కడ ఏర్పడ్డటువంటి పాఠశాలలు ఏ విధంగా ఏర్పడ్డాయి?
అదే
దాన్ని ఎట్లా చెప్తారు దీన్ని?
సరే ఒకటి చెప్తా అండి. దీన్ని మన మన దేశాన్ని గత నలభై అరవై అరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలించింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా వీళ్ళు దాదాపు ఒక నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సాధించారు. అదేవిధంగా నారాయణఖేడ్లో కూడా అదే రొటేషన్ అయింది. సో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధులతోనే వీళ్ళు అభివృద్ధి చేశారు. నేను మ్యాక్సిమం మొత్తం అభివృద్ధి చేయలేని అంటే లేదు, అభివృద్ధి చేశారు. మీరు అన్నట్టు పాఠశాలలు కూడా, అంటే ఒక నేను చెప్పే విధంగా ఏంటంటే పాఠశాలలు అనేది కట్టారు. అదే రోడ్ అనేది మ్యాక్సిమం ఎక్కడ కూడా ఊళ్ళో అనేది రోడ్ ఎక్కడ కూడా కాలే. అది అయిందంటే
ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఏడు సంవత్సరాల నుంచి కూడా కాలే.
నేను చెప్తాను, నేను అది మళ్ళీ ఆడికి రాలేదు చెప్తాను, నేను అది చెప్తాను, అది ఇంకా రాలేదు, నేను చెప్తా నేను చెప్తాను.
గురుకుల గురుకులాలు చెప్తా నేను, మీరు చేసింది నేను చెప్తా.
అదే అయితే నేను నేను కాంగ్రెస్ గతంలో మా మాట్లాడుతున్నా. అయితే ఏం ఏంటంటే రోడ్ వేశారు, ఎక్కడ వేశారండి? కేవలం మండల స్థాయిలో ఉన్న గ్రామానికి, అంటే ఏదైతే మనూరు మండల్, అదేవిధంగా కంటి మండల్, అదే కల్లేరు మండల్, ఇట్లయితే మండల్ ఎక్కడైతే ఉన్నావో ఆ మండల్ ఏళ్ళలోనే రోడ్ వేయడం జరిగింది. ఏ ఒక్క తాండలో కానీ ఏ ఒక్క ఊళ్ళో కానీ రోడ్ ఎక్కడ కూడా వేయలే. రోడ్ వేస్తామని తవ్వి పెట్టారు అంతే. కంకర అడ్డమైన మట్టిలతో వేసేసి వేసిన తర్వాత కూడా వర్షాకాలం రాగానే బురదలతోని ఎన్నో విధాలుగా ఊళ్ళు రోడ్డు మొత్తం దౌర్జమైన దౌర్జమైన సందర్భాలు ఎన్నో విధంగా ఉంది. అదే అదేవిధంగా మీరు కరెంట్ అంటున్నారు, సరే కరెంటు అంటే అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలించినప్పుడు కరెంట్ అనేది యథావిధిగా వస్తుంది.
ఇప్పుడు
కానీ నాణ్యమైన కరెంటు అందించిందంటే కేవలం బీఆర్ఎస్ పార్టీని అందించింది. అదే అదే అది అది కూడా పన్నెండు గంటలని చెప్పేసి ఎనిమిది గంటలు ఆరు గంటలు కరెంట్ ఇచ్చేది, అది కూడా సరిగా ఇచ్చకపోయేది. అన్ని ఇబ్బందులు, చాలా ఇబ్బంది పరంగా ఉండేది. నారాయణఖేడ్ ప్రాంతం అంటారా, అసలు నారాయణఖేడ్ ప్రాంతాన్ని గుర్తుపట్టే వాళ్ళు కూడా ఎవరు లేకుండే. అసలు ఇక్కడ రాష్ట్రంలో కూడా వాళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
సరే, ఇప్పుడు నారాయణఖేడ్ ప్రాంతానికి గుర్తుపట్టేటట్లు లేకుండే, గుర్తుపట్టేటట్లు మీరేం చేశారు?
అయితే ఇప్పుడు నలభై నలభై సంవత్సరాల నుంచి నారాయణఖేడ్ని పాలిపి పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వం.
గుర్తుపట్టేటట్లు ఏం చేశారు మీరు అంతగానో?
చెప్తా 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 అంటే నారాయణఖేడ్ని నలభై నలభై సంవత్సరాలుగా పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వము, పైన కూడా వాళ్ళే పరిపాలించారు. గుర్తు అంటే యాక్చువల్లీ మన తెలంగాణలో నారాయణఖేడ్ అంటే ఒక బ్యాడ్లక్ ఏరియాగా అని గుర్తించేవాళ్ళు. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి ఇక్కడ ఉద్యోగం చేయాలన్నా కానీ అసలు ఇష్టపడి వాళ్ళు ఎవరు వచ్చే వచ్చేది కాదు. ఏదో అంత దూరమా అనే ఒక ఆలోచన ఉండేవాళ్ళు. కానీ నారాయణఖేడ్ ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేయాలా అనే అనే థాట్ ఒక ఆలోచన వచ్చేది. కానీ అభివృద్ధి నేను చెప్పేది ఏంటంటే సరిగా బస్సు సౌకర్యం సరిగా లేకపోవడం వల్ల, నాణ్యమైన విద్య లేకపోవడం వల్ల, సరిగా సౌకర్యాలు అంటే నారాయణఖేడ్లో ఏదైనా మనం ఇప్పుడు ఇక్కడ వచ్చి కొనుక్కోవాలన్న సదుపాయాలు కూడా ఇక్కడ నారాయణఖేడ్లో ఏర్పడలేదు. కేవలం అది ఏర్పడిందంటే ఈ తెలంగాణ రాష్ట్రం, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం అందరం కొట్టాడు తెచ్చుకున్నప్పుడు తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా కృష్ణారెడ్డి గారు కూడా రెండు రెండున్నర సంవత్సరాలు ఆయన కూడా పరిపాలించాడు. బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అప్పుడు కూడా ఇక్కడ కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్గా ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత కూడా ఆయన కాంగ్రెస్ మనిషి ఉన్నాడు, అక్కడ నారాయణఖేడ్ని అభివృద్ధి చేసేంత అవసరం మనకేందని కూడా ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచించలేదే.
మన ఏంటంటే ఒకటే, ప్రజలు మంచిగా ఉండాలి, నాయకులతో మనకు సంబంధం, నాయకుడు కూడా నాయకుడు కూడా మంచిగా ఉండాలి, ప్రజలు కూడా మంచిగా ఉండాలి, అక్కడ ఏరియా కూడా డెవలప్మెంట్ ఉండాలి. అప్పటి నుంచే డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నారు నారాయణఖేడ్.
ఇప్పుడు ఇది
ఎలక్షన్ తర్వాత కృష్ణారెడ్డి గారు ఏదో ఇదైన తర్వాత బై ఎలక్షన్ వచ్చిన తర్వాత మహారెడ్డి భూపాల్రెడ్డికి మంచి మెజారిటీతో గెలిచిన తర్వాత ఐదు ఏడున్నర సంవత్సరాలు పరిపాలించారు మహారెడ్డి భూపాల్రెడ్డి. ఇక్కడ కేవలం అరవై నలభై నలభై సంవత్సరం జరగలేని అభివృద్ధి ఏడున్నర సంవత్సరాల్లో చేశారు. అది కూడా కోవిడ్ టైంలో కూడా పనులు ఎక్కడ కూడా ఆపలే. యథావిధిగా రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, అదేవిధంగా
ఇప్పుడు ఈ కరసుగుత్తి రోడ్కి ఏమైంది సార్? ఏం ఎందుకు అంతా పాడైపోయింది?
చెప్తా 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 అయితే మండల మండల మండలు కూడా విడిపోయిన ప్రతి ఒక్క పెద్ద పెద్ద మండలు ఉంటే దానికి రెండుగా విభజన చేశారు మండలు. ప్రతి ఒక్క మండలి విభజన చేసిన తర్వాత కూడా మా నాలుగైదు మండలికి ప్రత్యేకంగా చెప్పాలంటే నారాయణఖేడ్ నుంచి కర్ణాటక బార్డర్ వరకు మినిమం ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లతో B T road, double B T road వేసిన వేసిన ఘనత మా మా నాయకుడు భూపాల్రెడ్డి గారి గారికి దక్కింది.
ఆ పెద్ద రోడ్ అయితే మొత్తం పాడైపోయింది.
ఒకటి చెప్పినండి చెప్పినండి అయితే సింగిల్ రోడ్
లేలే, ఆ దానికి మీరు సమాధానం చెప్పండి.
చెప్పండి.
పెద్ద రోడ్డు పాడైపోయింది, దాన్ని ఎందుకు రిపేర్ పటేల్ చెప్పండి.
అవును, ఇప్పుడు కొన్ని కొన్ని చోట్లు
దానికి ఏం చేయలేం అన్న. రిపేరింగ్ అంటే మీ దాంట్లో కాలేదా?
ఎందుకు రిపేర్ ఎందుకు చేయలేకపోయారు మీరు?
ఒక మనిషి మీ దాంట్లోనే అయింది.
ఇప్పుడు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కొంచెం ఓడిపోవడానికి కారణాల్లో రోడ్లు కూడా ముఖ్యం. అక్కడక్కడ ఇప్పుడు మైనల్లి తీసుకోండి, ఇరక్పల్లి తీసుకోండి, ఎనక్పల్లి తీసుకోండి మీరు
గతం నుంచి లేవు రోడ్లు, ఫస్ట్ నుంచి లేవు రోడ్డు.
రోడ్లు. సో మా మీరు వేస్తే ఇంకా అక్కడ మెరుగైతుండేనేమో, గెలుపు ఉంటుండేనేమో.
అక్కడైతే కాలేవు.
ఎందుకు వేయలేకపోయారు?
మేము వేసామండి, కాదంటలే. కొన్ని కొన్ని చోట్ల అనేది గతంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు రోడ్ వేశారు, వేసిన చోట్లు కూడా రోడ్డు అనేది దౌర్జం అయిపోయినాయి. అంటే
గతంలో వేయలేదు కాబట్టి మీకు గెలిపించారు.
చెప్పినండి, అందుకు వేశారు, డబల్ రోడ్ వేయలే, డబల్ రోడ్ వేయలే, బీటీ రోడ్ డబల్ రోడ్ వేయలే, సింగిల్ రోడ్ వేసారు.
ఇట్లా వస్తుంది
వేసినప్పుడు కూడా రోడ్ అన్ని దౌర్జమైనాయి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్లు ప్లేస్ అన్ని సరిగా లేకపోవడం వల్ల దౌర్జం అవుతుంది. కంటిన్యూ అదే ప్లేస్లో ఇప్పుడు కూడా అక్కడనే రోడ్డు దౌర్జమైనాయి. కానీ ఒకటి రోడ్ ఆల్మోస్ట్ ఉన్నాయండి, ఎందుకు లేవో చూడండి మీరు, అక్కడక్కడ దౌర్జమైన అంతేగాని మొత్తం ఈ నుంచి కర్ణాటక బార్డర్ దాకా అయితే అవ్వలే కదా. మీరు సర్వే చేసి చూడ చూడండి. అదేవిధంగా దానికి ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల దాకా ఆ డబల్ డబల్ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క పల్లె పల్లెల్లో అంటే నాలుగిద మండల్లో ప్రతి ఒక్క పల్లె పల్లెకి ముప్పై కోట్లతోనే అభివృద్ధి చేసిన ఘనత మా మహారెడ్డి భూపాల్రెడ్డికి దక్కింది. అదేవిధంగా సీసీ రోడ్ కానీ, మంచి తాగునీటి వ్యవస్థ కానీ, రైతు వేదిక కానీ, ఇంకా కరెంట్ వ్యవస్థ కానీ, ఇవన్నీ కలుపుకుంటే ఓన్లీ తాండలంటే ఓన్లీ గ్రామానికే ఒక ముప్పై కోట్ల వరకు అన్ని పనుల్లో ముప్పై ముప్పై కోట్ల వరకు పెట్టడం జరిగింది.
సీసీ రోడ్లు అవి తాగిన
అదేవిధంగా ప్రతి ఒక్క తాండా కూడా ప్రతి ఒక్క తాండా కూడా అవి కూడా కలుపుకుంటే అవి
మీ మండల్లో ఒక్క విలేజ్కి ముప్పై కోట్లు
ఒక్కొక్క విలేజ్ కాదు, మా మండల్ నాలుగైదు మండలికి అన్ని గ్రామాన్ని కలిపితే ముప్పై కోట్ల వరకు అంటున్నాను.
మండల్లో.
అదేవిధంగా తాండలో కూడా, తాండలో అయితే అసలు పట్టించుకోదే కాదు గత ప్రభుత్వం, అక్కడ వెళ్ళడానికి కూడా అసలు ఆలోచించే వాళ్ళే కాదు. ఇప్పుడు చూడండి, మంచి వ్యవస్థమైన రోడ్డు, బీటీ రోడ్ కానీ, గల్లీలో సీసీ రోడ్ కానీ, వాళ్ళు తాగే తాగే నీళ్లు కానీ, మళ్ళీ కరెంట్ వ్యవస్థ కూడా కానీ కానీ వాళ్ళ గ్రామ పంచాయతీ కూడా మేము పెట్టినందుకు వాళ్ళు చాలా సంతోషం పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ తాండాకు వచ్చే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి వాళ్ళకి వాళ్ళకి వస్తుంది కాబట్టి చాలా సంతోషంగా తాండలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్క అక్కజలు అందరూ సంతోషంగా ఉన్నారు ఉన్నారు.
ఇప్పటికీ తాండాలకు రోడ్లు లేని తాండాలు ఉన్నాయి, దానికి మీరేం చెప్తారు?
రోడ్లేండి అంటే రోడ్ అంటే ఆల్మోస్ట్ వేసాం, అక్కడక్కడ కొన్ని ఉండిపోవచ్చు, మీకు కాదంటలే, అక్కడక్కడ కొన్ని ఉండిపోవచ్చు. కథ ఏంటంటే సరిగా ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కూడా ఈ గత రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ తర్వాత ఇప్పుడు ఇరవై మూడు ఎలక్షన్ తర్వాత ముందు ముందు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అక్కడక్కడ పనులు ఆగిపోయినాయి. అండ్ ఏంటంటే ఇంక్లూడ్ ఏంటంటే ఊళ్ళో కూడా కొన్ని రోడ్ ఆగిపోయినాయి, కాదనట్లేదు. అది కూడా ఇప్పుడు ఊళ్ళో కానీ తాండలు కానీ రోడ్డు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వేశారు, వీళ్ళు వచ్చిన తర్వాత వేశారు అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాండి, రాష్ట్రం నుంచి మన నారాయణఖేడ్కి ఒక్క రూపాయినా వచ్చిందండి గ్రామానికి అభివృద్ధి చేసుకోవడానికి? ఏ ఒక్క రూపాయి కూడా రాలే. గ్రామంలో ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సీసీ రోడ్ వేస్తున్నారో, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే సీసీ రోడ్ వేస్తున్నారో ఇప్పుడున్న కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ ఎంపీటీసీలు కానీ, కాంగ్రెస్ మాజీ సర్పంచ్లు కానీ, ఇవి మేము వేస్తున్నాము, మా హయాంలో వచ్చిన డబ్బులతోనే వేస్తున్నామని వీళ్ళు డబ్బా పట్టుకుంటున్నారు. వాస్తవం చెప్పాలంటే ప్రజలకు ఒకటే నేను చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా రాలేదు పడుతుంది. గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసింది కూడా మా ప్రభుత్వమే. మరి
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతుంది, ఏ పార్టీ మీరు అదే గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించాలనుకుంటున్నారు? సో కేంద్రంలో సపోర్ట్ ఉండదేమో అని చాలామంది ఢీ కొట్టడం అని
కేసీఆర్ కానీ లేదు, నరేంద్ర మోడీ ఢీ కొట్టాలంటే, వాళ్ళకి ఢీ కొట్టాలంటే కాంగ్రెస్ వల్ల కాదు, వాళ్ళు గెలవరు. ఢీ కొట్టాలంటే మా ప్రాంతీయ పార్టీలు అన్నీ ఇప్పుడు దేశంలో ప్రాంతీయ పార్టీ అని ఏకమై నరేంద్ర మోడీని ఢీ కొంటే ప్రాంతీయ పార్టీ నుంచి ఎవరో ఒకరు ప్రధానమంత్రి అవుతారో అప్పుడు అనేది అన్ని దేశంలో అన్ని విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది.
నరేంద్ర
ఇంకోటి అంది, నరేంద్ర మోదీ డెవలప్మెంట్ చేశారు, తెలంగాణ డెవలప్మెంట్ చేశారు అంటున్నది ఏది కుల మతాలతో పెట్టేసి గుళ్ళు కట్టేసి దీన్ని డెవలప్మెంట్ చేసినట్టు ఏం చేసి మొత్తం గుజరాత్లో డెవలప్మెంట్ చేస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చేశారనే డెవలప్మెంట్?
అరే మేము రామ మందిర్ చేసినాము, ఫ్రీ బియ్యం ఇస్తున్నాం అంటున్నాడు.
రామ్ మందిర్ చేసినట్టు గవర్నమెంట్ డబ్బులతోనే చేయలేదండి. మనం అందరం చందా వేసుకున్నాం, ఇంక్లూడ్ మీరు కూడా ఇచ్చిండొచ్చు, అందరం కూడా చందా వేసుకొని రామ మందిరం రామ మందిరం కట్టినామండి. అది ఏదో గతంలో కాంగ్రెస్ వాళ్ళు గతంలో ఈ బీజేపీ వాళ్ళే కోర్టులో కేసు వేసేయడం వల్ల కే కేసు వేయడం వల్ల ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత కేసు తిరక తిరస్కరిస్తే ఒక అక్కడ రామ మందిరం భూమి అనేది వచ్చింది. వచ్చిన తర్వాత అది కూడా అందరం చందా వేసుకున్నాం. మీరు కూడా చూశారు, నరేంద్ర మోడీ గారు కూడా కూడా చెప్పారు అందరం చందా వేయడం వల్లనే రామ మందిరం కంప్లీట్ అయిందనేసి. ఇప్పుడు చెప్పుకుంటున్నారు రామ మందిర్ కూడా మేమే కట్టించామనేసి. అంటే కొంతమంది నాయకులు చెప్తున్నారు, పెద్ద పెద్ద నాయకులు కూడా చెప్తున్నారు రామ మందిర్.
ఇప్పుడు నిన్న నేను సిద్దిపేట మీటింగ్లో అమిత్ షా మాట ఏంటంటే, రామ మందిర్ కట్టడానికి కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వ్యతిరేకించారని అన్నాడు.
లేదు లేదు, అది ఎక్కడ వ్యతిరేకించలేదు. అన్ని కుల మతాల మాకు అన్నీ ఒకటే, అన్ని కులాల మతాలకు అన్నీ ఒకటే, వ్యతిరేకించడం ఎక్కడ లేదండి. మేము అందరం కలిసిమెలిసి డబ్బు చందా వేసుకొని డబ్బు అంతే గుడి కట్టుకున్నాము. కానీ వ్యతిరేకించడం ఎవరు ఎవరన్నారండి? ఎక్కడ ఎక్కడైతే వ్యతిరేకించామండి మేము? చెప్పండి ఒక విషయం, ఎక్కడ జరిగింది?
వాళ్ళ మాట అది, బీఆర్ఎస్ వాళ్ళ మాట, బీజేపీ వాళ్ళ మాట.
వాళ్ళు అంటారండి. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం రా ప్రభుత్వం రావాలంటే మేమైనా వాళ్ళైనా అన్ని అన్ని విధంగా మాట్లాడతారు. ఇప్పుడు ప్రభుత్వం రావడానికి రామ మందిర్ ఒకటి ముందు పెట్టుకుంటారు. గతంలో కూడా పూలమాల ఇది రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో బాంబ్ బాంబ్ బ్లాస్ట్ అయిందండి అక్కడ. అది కూడా మేమే అన్నీ చేసామని చేసామనేసి అంతా ఇది చేసుకొని ముందు ప్రభుత్వం ప్రభుత్వం వచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో.
పుల్ పుల్వామాలో.
మళ్ళీ ఇప్పుడు రామ మందిర్ అని చెప్పుకుంటున్నారు. ఈ గుళ్ళ ఇప్పుడు లక్ష్మీ నరసింహ టెంపుల్ యాదాద్రిలో కట్టి యాదగిరిలో మేమే మా ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే కట్టింది. మేము ఇక్కడ చందా చేసుకోలేమే, వచ్చిన డబ్బులతోనే కట్టించినామండి. అంటే గవర్నమెంట్ డబ్బులతోనే కట్టించినాం. మేము చెప్పుకుంటున్నామా మేము కట్టించినాం మందిరు మాకు ఓటేమని చెప్పుకుంటున్నామా? చెప్పట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళగా చెప్పుకో చెప్పుకుంటే అది బాగుంటుందా? బాగుంటే మాకు అన్ని కులాల మతాలు అన్నీ ఒకటే. మాకు మా సెక్యులర్ పార్టీ, మేము అన్ని మతాలు సమానంగా చూసుకునే పార్టీ మాది. అది.